శ్రీమన్నారాయణుడు వైకుంఠము విడిచి భూలోకం చేరిన తదుపరి నారద మహర్షి వచ్చి శ్రీనివాసునికి నమస్కరించాడు. శ్రీనివాసుడు నారద మహర్షిని గౌరవించి సింహాసనం పైన కూర్చుండబెట్టాడు. నారద మహర్షి శ్రీనివాసుని చూసి, అర్తజన రక్షక పరంధామ, త్రేతాయుగంలో వేదావతికి ఇచ్చిన మాట నేడు చెల్లించుటకు సమయం ఆసన్నమైనది. నీ కళ్యాణ వేడుకను చూచు భాగ్యము కలిగించినందులకు ధన్యుడనైతిని అని అనగా, శ్రీనివాసుడు చింతాక్రాంతుడై, నారద, కళ్యాణమునకు కావలసిన ధనము నా దగ్గర లేదు. లక్ష్మి లేనందువల్ల చిల్లి కవ్వ కూడా ప్రస్తుతము లేనివాడినైతిని. ఈ పరిస్థితిలో ఏమి చేయుటకు పాలుపోవడం లేదు అని అన్నాడు. తగిన ఉపాయం చెప్పమని నారద మహర్షిని కోరాడు. అందులకు నారద మహర్షి, ఎందులకు చింతిస్తున్నావు దేవా? నీకు కావలసిన ద్రవ్యమును కుబేరుని వద్ద అప్పు తీసుకునవచ్చు కదా అని సలహా ఇచ్చాడు. శ్రీనివాసుడు ఆలోచించి గరుత్మంతుని రప్పించి కుబేరునకు వర్తమానం పంపాడు. గరుత్మంతుడు క్షణకాలంలో కుబేరుని వద్దకు చేరి శ్రీనివాసుని చెంతకు తీసుకొచ్చాడు. నారదుడు కుబేరునితో, కుబేరా, ఈ వైశాఖ శుద్ధ దశమి నాడు శ్రీహరికి వివాహం జరుగుచున్నది. అది నీకు తెలిసిన విషయమే కదా. అందులకు నీవు కొంత ధన సహాయము చేయవలెను. కావలసిన ధనమిచ్చి సార్థచరితకం చేసుకోము అనగా, కుబేరుడు అందులకు సంతసించి 3365 4 కోట్ల రామనిష్కములు నిచ్చి పత్రం రాసుకున్నాడు. ఇందులకు సాక్షులుగా బ్రహ్మ, ఈశ్వర, అశ్వత్థాములు సంతకాలు పెట్టారు. శ్రీనివాసుడు కుబేరుని చూసి, భక్త కుబేర, నీవు ఇచ్చిన ధనమును కలియుగములో వడ్డీ చెల్లించుతూ కలియుగ అంతము వడ్డీ అసలు మొత్తం చెల్లిస్తానని చెప్పాడు. నారదుడు, కుబేరుడు ఇద్దరు మిక్కిలి సంతోషించి స్వామివారి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు.